హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri Reddy వరల్డ్కి. నేనైతే కనుక మా తమ్ముడు వాళ్ళ కార్ పార్క్ నుంచి 8 o'clock అయితే వీడియోని స్టార్ట్ చేశాను. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు.
ఇంక లేట్ చేయొద్దు, ఆల్రెడీ 8 అయిపోయింది కదా, ఇంక మనం బయలుదేరిపోదాం.
మనమైతే కనుక స్టార్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. భువనేశ్వర్ నుంచి 150 కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి భద్రక్. ఇక్కడి నుంచి కలకత్తా 550 కిలోమీటర్లు ఉంది. భద్రక్ నుంచి అయితే కనుక 320 కిలోమీటర్లు. భువనేశ్వర్ నుంచి హైవే ఎక్కడానికి 7 కిలోమీటర్స్ వెళ్ళాలి. జయదేవ్ విహార్ నుంచి మనకి హైవే అయితే తగులుతుంది. ఈ బ్రిడ్జ్ పేరు వచ్చి మహానంది అండి. అయితే కింద ప్రవహిస్తుంది కదా నది, ఆ నది పేరు కూడా మహానంది. అంటే మహానంది యొక్క నీరు ఇక్కడ ఒక పాయ ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఇటు రోడ్ సైడ్, అటు సైడ్, ఇటు సైడ్ స్వీట్స్ వాళ్ళు చాలా ఫేమస్. ఇక్కడ ప్రతి ఒక్కరు స్వీట్స్ ఆగి మరీ కొనుక్కుంటారు.
କାକରା ପିଠା କି? ହଁ, କାକରା ପିଠା କେତେ ଟଙ୍କା ଗୁଟେ? ଆଉ ଗୋଟେ ରସ। ଏଇଟା କ'ଣ? ହଁ, ଦହିବଡ଼ା। ଠିକ, ଗୋଟେ ଦିଅନ୍ତୁ।
అటు సైడు ఇటు సైడు ఇలా స్వీట్ షాప్ అయితే ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆగి కొనుక్కుంటారు, పార్సల్ కూడా తీసుకుంటారు. ఇక్కడ రసగుల్లాస్ అయితే చాలా ఫేమస్, బాగున్నాయి కూడా టేస్ట్ కూడా. అలాగే దొహివడ, దొహివడ అంటే ఇక్కడ దొహిబురా అంటారు, మనం దహివడ అంటాం. అయితే మనం పెరుగులో నానబెడితే వీళ్ళు వాటర్లో నానబెట్టి మనకి పెరుగేసి ఇస్తారు. ఆ తర్వాత కకరాబుట్ట ఒరిస్సా ఫేమస్ డిష్ ఇది.
ଗୁଲୁଗୁଲା, ଗୁଲୁଗୁଲା କଣ? ଗୁଲୁଗୁଲା କଣ? କୋଉଟା? ଏଇଟା ଠିକ ଅଛି, ଏଇଟା ଗୋଟେ ଦିଅନ୍ତୁ। ଗୁଲୁଗୁଲା ସେ ଏଇଟା ନା? ଏଇଟା ତ ନା ଗୁଲୁଗୁଲା? ତରକାରୀ ନାହିଁ, ତରକାରୀ ନାହିଁ ନା? ହଁ,
ଆଉ ଗୋଟେ
ଖାଇବ ଆପଣ? ଟିକେ ଆଉ ଗୋଟେ ଦିଅନ୍ତୁ। ତା ନା ଗୁଲୁଗୁଲା। କେତେ?
ଗୁଲୁଗୁଲା ବୋଲଡା।
ଗୁଲୁଗୁଲା।
ବୋଲଡା।
భద్రక్ అయితే మనం చేరుకున్నాము. ఇదంతా చూస్తున్నారు కదా, మా చిన్నతనంలో ఈ హైవే గట్రా ఏమి ఉండేది కాదు. ఈ రోడ్డు దాటుకుని అటు సైడ్ మేము ఇంటికి వెళ్ళే వాళ్ళం. ఇది చూస్తున్నారు కదా, ఇది భద్రక్ రైల్వే స్టేషన్. మెయిన్ కాళీ పూజకి ఈ రైల్వే స్టేషనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఎందుకు అంటే ఈ రైల్వే స్టేషనే కాళీ పూజకి ఎప్పుడు కూడా వేదిక. రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ రావడానికి మా డాడీ ఆ రోజుల్లో స్కూటర్ మీద, బుల్లెట్ మీద నన్ను తీసుకొచ్చేవారు. ఎందుకంటే ఇక్కడ ఆ రోజుల్లోనే తెలుగు మీడియం స్కూల్ ఉండేది. ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు ఇక్కడ స్కూల్లో అయితే జాయిన్ చేసేవారు వాళ్ళ పిల్లల్ని. మా డాడీ అండ్ మా చిన్నాన్న కూడా తెలుగు మీడియంలో ఇక్కడ 6th class వరకును, 5th class వరకును చదువుకుని ఆ తర్వాత ఒడియా మీడియమే చదివారు. మా డాడీ అయితే బిఏ పాస్ అయ్యారు ఇక్కడే. మా చిన్నాన్న అయితే డబుల్ ఎంకామ్ చేశారు, గోల్డ్ మెడల్ ఆ రోజుల్లో. భద్రక్లో నేను 3 డేస్ ఉన్నానండి. 3 డేస్ కూడా నేను భద్రకాళికాదేవి మందిరానికి, అలాగే భద్రకాళికాదేవి అవతారాల దగ్గరికి వెళ్ళాను. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. నేను చాలా మట్టుకు కట్ చేసి ఇంపార్టెంట్ మాత్రమే పెట్టాను. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు.
ଏଇଟା 620 ଟଙ୍କା ନା? और ଏଇଟା 420 ଟଙ୍କା।
ఇక్కడ కాళీ పూజ అంటే ఏంటి? ఇలాంటి పూర్తి వివరాలు నేను ఇస్తాను. అలాగే కాళీ పూజ అన్ని దగ్గరలో ఒరిస్సాలో జరుగుతాయా అనుకుంటారేమో, ఒరిస్సాలో ఎక్కడా జరగదండి. కాళీ పూజ మొట్టమొదటిసారిగా మన భద్రక్లోనే జరుగుతుంది. ఇది భద్రక్కి వేదిక. ఎందుకంటే కాళికాదేవి ఫస్ట్ అవతారం భద్రక్లోనే, ఆ తర్వాత కలకత్తాలో. అందుకని భద్రక్లో మాత్రమే కాళీ పూజ చేస్తారు, కాళికాదేవిని నిలబెట్టి. రెండోది కలకత్తాలో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం 2100 సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసిన భద్రకాళికాదేవి. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు, మీరు చూడండి. ఇక్కడ అమ్మవారుతో పాటు ఇలా విగ్రహాలను అయితే పెడతారు. కాళికాదేవి విగ్రహం, అలాగే రామాయణం గురించి, భారతం గురించి, ఇవన్నీ కాకుండా ఎప్పటికప్పుడు సమాజంలో వచ్చిన మార్పులను కూడా ఇలా చిత్రీకరిస్తారు, బొమ్మ రూపంలో మనకి తెలియజేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కాళికాదేవిని అయితే ఇలా పెట్టారు. అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా ఏదైతే జరిగిందో ఇదంతా కూడా మనకి 35 సంవత్సరాల క్రితం మన సైడ్ కూడా 40 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి ఉంటారు ఎగ్జిబిషన్స్. కాకపోతే ఇక్కడ వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకి ఎగ్జిబిషన్ లాగే మొదలు పెడతారు. కాళికాదేవి గుడి పక్కన చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఇదైతే మార్పు ఏమీ రాలేదు. వెనకాల చూస్తున్నారు కదా, బ్లూ కలర్లో రేకుల షెడ్లా ఉంది. అది తెలుగు మీడియం స్కూలు. 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు మాత్రమే ఉండేది. 6వ తరగతి వరకు మాత్రమే ఉన్నదండి తెలుగు మీడియం స్కూల్. ఇక్కడ అమ్మవారిని పొత్రాడ కాళీమాతగా పిలుస్తారండి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇక్కడ కొన్ని అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎక్కువ శాతం శంఖంతో తయారు చేసిన గాజులు వేసుకుంటారండి. అంటే బెంగాలీ వాళ్ళతో పాటు ఇక్కడ ఒడియా వాళ్ళు కూడా ఎక్కువ శాతం శంఖంతో తయారు చేసిన గాజులు, అలాగే శంఖాన్ని కంపల్సరీ ఇంట్లో పెడతారు. వాళ్ళు ఏ శుభకార్యాలు జరిగినా, అలాగే దేవుడు పూజ జరిగినా కూడా శంఖాన్ని అయితే పూరిస్తారు. చాలామంది అనుకోవచ్చు బయటోళ్ళ ఇంట్లో ఒరిస్సాలో వెళ్ళి 3 డేస్ ఉండడం ఏంటి అని. కాకపోతే బయట వాళ్ళ ఇల్లు కాదండి. నేను పెరిగింది అంతా కూడా భద్రక్లోనే. నేను పుట్టింది అయితే కాకినాడలోని. అయితే భద్రక్లోని ఈ ఆంటీ అంకుల్ వాళ్ళకి మ్యారేజ్ అవ్వకముందు ఆంటీ వాళ్ళ ఇంటికాడే ఉండేదాన్ని కటక్లోని. ఆంటీకి అప్పుడు మ్యారేజ్ అవ్వలేదు. 5 అక్క చెల్లెలు, 2 అన్నదమ్ములు. వాళ్ళ ఇంట్లో హాలిడేస్ వచ్చినప్పుడల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అయితే ఆంటీ అంకుల్ అన్నట్టు ఉండేవారు కాదు, నేను అక్కనే పిలిచేదాన్ని.
శోభక్క, అలాగా బేబీ అక్క గట్ట, అలా రోజక్క ఇలా పిలిచేదాన్ని. అక్కలందరూ కూడా నన్ను చాలా అంటే చాలా ప్రేమగా చూసుకునేవారు. వాళ్ళ సొంత సిస్టర్లా చూసుకునేవారు నన్ను. ఎప్పుడు కూడా బయట వాళ్ళ ఇంట్లో ఉన్నానన్న ఫీలింగ్ కలగలేదు. అందుకనే నేను ఇప్పుడు గోవింద్ అంకుల్ ఇంటికి వెళ్ళినా కూడా నాకు బయట వాళ్ళ ఇంటికి వెళ్ళానన్న ఫీల్ అయితే నాకు ఎప్పుడూ లేదు. కాకపోతే నేను కాళీ పూజకి కొంచెం లేట్గా వెళ్ళాను. అక్కలందరూ వచ్చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ కాళీ పూజ అంటే కూడా ఎక్కడెక్కడి నుంచో మనకు పండగ ఎలాగో ఇక్కడ వాళ్ళకి కాళీ పూజ అలాగే, అలాగే అల్లుళ్ళు, అలాగే ఎక్కడెక్కడ చుట్టాలందరూ కూడా ఈ కాళీ పూజ చూడడానికి వస్తారు. వీళ్ళకి కాళీ పూజ చాలా విశిష్టంగా జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా భద్రక్ రైల్వే స్టేషను అవతల అంటే బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి వచ్చాము. పూర్వం ఇంత ఇలా ఉండేది కాదు భద్రక్ రైల్వే స్టేషన్, చాలా నార్మల్గా ఉండేది 30 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న కాళీమాత. రైల్వే స్టేషన్ అవతల వచ్చి అమ్మవారి దేవాలయం ఉండేది. అది ఆల్రెడీ దర్శనం చేసుకున్నాం కదా. చాలా మటుకు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవారు. ఎగ్జిబిషన్లా గట్రా ఉండేది కాదు, లైటింగ్ ఒకటి ఉండేది. ఇప్పుడు కాలక్రమేణా అక్కడ ఎగ్జిబిషన్లా పెట్టారు. కాళికాదేవిని కూడా బొమ్మలు గట్రా పెట్టారు, చూశారు కదా. ఎక్కువ శాతం మాత్రం ఇప్పుడు చూస్తున్నారు కదా రైల్వే స్టేషన్ ఫ్రంట్ సైడ్. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం పూర్వం నుంచి కాళికాదేవిని అయితే నిలబెడతారు. ఇదంతా చూస్తున్నారు కదా, గోమాత దగ్గర పార్వతీ పరమేశ్వరుడు అలాగే మునులు హోమం చేస్తున్నట్టు. ఇక్కడ కాళికాదేవి చూడండి ఉగ్ర రూపంలో ఉన్నారు. కాకపోతే మా చిన్నతనంలో కాళికాదేవి విగ్రహం ఇంకా పెద్దది ఉండేది. అలాగే చాలా ఉగ్ర రూపంలో కనిపించేది అమ్మవారు. రెండో చుట్టూ ఉన్న రాక్షసులు ఈ మధ్య కాలంలో పెట్టింది కాదండి క్రియేటివిటీ. వీళ్ళు అంటే నాకు 5 సంవత్సరాల క్రితం నుంచి మా డాడీ చెప్పడం అంటే వాళ్ళ చిన్నతనం నుంచి కూడా చుట్టూ రాక్షసులను అయితే ఎప్పుడూ పెడతారు. ఆ రాక్షసులు చాలా భయంకరంగా ఉంటాయి. కానీ ఈసారి క్రియేటివిటీ అయితే తగ్గింది నిజంగానే. పూర్వం ఇంతకన్నా ఎక్కువగా పెట్టేవారు. కాకపోతే ఇక్కడ మీరు ఎక్కడ చూసినా సరే కాళికాదేవి పాదాల కింద పరమేశ్వరుడు ఉంటాడు. మీరు ఇప్పుడు మనం ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న కాళికాదేవిని దర్శనం చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి అవేర్నెస్ అంటే ప్రతి సంవత్సరం కూడా సమాజంలో వర్గంలో వచ్చే మార్పులకి అనుగుణంగా ఇలాగైతే విగ్రహ ఇలా ఏదో రూపంలో వీళ్ళైతే బొమ్మలు తయారు చేసి అవేర్నెస్ చేస్తుంటారు ఇక్కడ వాళ్ళకి. ఇది మా చిన్నతనం నుంచి కూడా రకరకాలుగా ఇలాగే పెట్టేవాళ్ళు, అంటే జనంలో అవేర్నెస్ రావాలి అని చెప్పి. ఈ రైల్వే స్టేషన్కి ఎదురుగున్న స్ట్రీట్లోనే మా తాతయ్య గారిది ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్ కమిషనింగ్ బిజినెస్ ఉండేది. అలాగే మాకు ఇక్కడ గోడాం కూడా ఉండేది సొంతంగానే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం అయితే కనుక తెలుగు బాడీకి వెళ్తున్నామండి. తెలుగు బాడీ అంటే కనుక తెలుగు కమ్యూనిటీ. అక్కడ తెలుగు వారు ఉంటారు కాబట్టి ఇక్కడ ఒడియా వాళ్ళు దాన్ని తెలుగు బాడీ అనేవారు. సో ఇప్పుడు కూడా చాలా తక్కువ మంది తెలుసు తెలుగు బాడీ అంటే.
ఇప్పుడు మనం అక్కడ కూడా కాళికాదేవిని నిలబెడతారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టాటూ షాప్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, మన సైడ్ రోడ్ సైడ్ పెడతారు కదా టాటూస్. ఇక్కడ కూడా చాలామంది పెడతారు. కానీ వీళ్ళు పర్మనెంట్‌గా టాటూ షాప్ అయితే పెట్టారు. ఇక్కడే కంప్యూటర్‌లో మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసి టాటూస్ అయితే వేస్తున్నారు క్వాలిటీవి. ఎందుకంటే రోడ్ సైడ్ టాటూస్ అస్సలు మంచివి కావు. దానివల్ల హెచ్ఐవి గట్టా వస్తున్నాయని చెప్పి మనం టీవీ న్యూస్‌లో కూడా నేను చూశాను. సో, అవి ఏంటంటే టాటూ వేసేటప్పుడు నీడిల్ ఎప్పుడు కూడా మార్చుకోవాలి. మీరు నీడిల్ మార్చుకోకపోతే కనుక అది ఒకరి బ్లడ్ ఒకరికి టచ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి నీట్నెస్ ఉండదు, క్లీన్ ఉండదు. రెండోది ఏంటంటే క్వాలిటీ తక్కువ. అవి టాటూస్ ఎప్పుడైనా వేసుకుంటే కనుక బెస్ట్ క్వాలిటీ వేసుకోండి. కొబ్బరి నూనె రాసి టాటూ ప్రతిదీ కూడా చీప్ క్వాలిటీ, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే దేవుళ్ళ యొక్క వెనకాల పెడతారు. పెద్దది 80 రూపాయలు, చిన్నదైతే కనుక 20 రూపీస్. ఇప్పుడు మనమైతే తెలుగు బాడీలో ఉన్న కాళికాదేవిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాం. ఇక్కడ కూడా అమ్మవారు ఉగ్ర రూపంలోనే ఉంటారు. పాదాల కింద అయితే పరమేశ్వరుడు ఉంటారు, చుట్టూ రాక్షసులు ఉంటారు. ఇంత ముందు కన్నా ఇప్పుడు ఇక్కడ కూడా కాళికాదేవి యొక్క సైజ్ అయితే తగ్గించారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనం హై స్కూల్ దగ్గరికి అయితే వెళ్దాము. హై స్కూల్ దగ్గర కూడా కాళికాదేవి పెడతారు. నేను ఆ హై స్కూల్లోని 4th class నుంచి 8th class వరకు చదువుకున్నాను. కాళీ పూజ మా చిన్నతనంలో చాలా అంటే చాలా పండగలా ఉండేది. ఎందుకంటే పిల్లలకి సరదాగా ఉంటుంది కదా. మేము అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి కాళీ పూజ వచ్చిందంటే చాలు మా తాత డైలీ 100, 150 ఇచ్చేవారు. ఒక్కొక్కసారి 200 ఇచ్చేవారు. అంటే మా తాతగారు తీసుకెళ్ళి నాకు తీసుకెళ్ళి ఖర్చు పెట్టడమే కాకుండా మళ్ళీ నాకు ప్రత్యేకించి ఇచ్చేవారు. అలాగే ఏదైనా ఊరు వెళ్ళేవారు అనుకోండి, మా చెల్లికి మా తమ్ముడికి 50 50 ఇస్తే నాకు 100 ఇచ్చేవారు. వాళ్ళకి 100 ఇస్తే నాకు 200 ఇచ్చేవారు. వాళ్ళిద్దరికన్నా కూడా ఎక్కువ శాతం నన్నే బాగా లవ్ చేసేవారు. అలాగే నన్ను బాగా చూసుకునేవారు. ఎందుకంటే నేను ఎక్కువ శాతం మా తాత దగ్గరే ఉండేదాన్ని. మా అమ్మ కొంచెం కొట్టింది లేదా గసిరింది అంటే వెంటనే మా తాత దగ్గర పారిపోయేదాన్ని. మా తాత ఉంటే చాలు నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నట్టు ఉండేదాన్ని. కాకపోతే ఒకసారి మాత్రం సైకిల్ అడిగాను. మా తాత నాకు ఫస్ట్ సైకిల్ కావాలంటే, ఫస్ట్ హ్యాండ్ సైకిల్ అంటే నాకు ఇష్టం, సెకండ్ హ్యాండ్ ఎప్పుడు ఇష్టపడను నేను. అలాంటిది నాకు కొత్త సైకిల్ కావాలంటే, చిన్నతనం కదా, కొత్త సైకిల్ కావాలని మారం చేస్తే మా తాతగారు సెకండ్ హ్యాండ్ సైకిల్ కొన్నారు. కొంటే మా తమ్ముడికేమో కొత్త సైకిల్ కొన్నారు. ఇంకంతే, దాంతో కోపగించి మా తాతని తిట్టేసి, ఈ రోజులు పిల్లలు మీ అందరికీ తెలుసు కదా, ఆ రోజుల్లో చిన్నపిల్లని నేను, గారం మితిమీరిన గారం, మా తాతగారిని తిట్టేసుకుని ఏడ్చేసి తిండి మానేసేదాన్ని. తర్వాత మొత్తానికి కొన్నారనుకోండి కొత్త సైకిలు.
మా తాతగారు
కూతుర్లో ఒక ఆవిడ మాత్రం ఈ రోజుకి మీ తాతని ఏం చూసారు? మీ తాతని తిట్టారు. ఆ చిన్నతనంలో అంటే ఊహ తెలియని చిన్నతనంలో ఒక ఆరో సంవత్సరం పిల్లనున్నప్పుడు అన్న మాటలు పట్టుకుని ఈ రోజుకి అంటది ఏం చూసారని. 6 సంవత్సరాల పిల్లని ఏం చూస్తాను నేను? ఇప్పుడంటే పెద్దదాన్ని. ఇప్పుడు నేను చూసానో చూడలేదో అది వేరే విషయం. కానీ వాళ్ళ సొంత కొడుకులు తల్లిని చూడరు. మనవలేమో ఆవిడని అట్టుకుని తిడతారు. అయి చూసుకోదు ఏంది మనవలు కాలేజ్‌కొచ్చేసి ఉద్యోగాలు చేసి స్థితికొచ్చి ఒక ఆవిడని అట్టుకుని తిడుతుంటారు. అది కనిపించదు కానీ ఆరో సంవత్సరం పిల్లనున్నప్పుడు మా తాతగారిని ఆ రోజుల్లో ఒక మాట అన్నానని చెప్పి ఈ రోజుకి లాగుతూ ఉంటదావిడ. నాకు నవ్వొస్తుంటది. ఎందుకంటే ఆరో సంవత్సరం పిల్లలకి ఏం తెలుస్తది ఈరోజు 24 సంవత్సరాలు వచ్చిన మనవలకి, 40 సంవత్సరాలు వచ్చిన వీళ్ళ కొడుకులకే తెలియనప్పుడు 6 సంవత్సరాల పాపను నాకేం తెలుస్తది? కానీ మా తాతయ్య గారు మాత్రం నిజంగా చాలా అంటే చాలా మంచోళ్ళండి. ఎంత మంచోళ్ళంటే ఎక్కడ ఏం అన్యాయం జరిగినా సరే సొంత చుట్టాలైనా సరే డబ్బు అబద్ధమాడి తీసుకున్న ఏం చేసినా మాట్లాడేవారు కాదు. మనోళ్ళే కదా! మనోళ్ళే కదా! అని ఒక ఇది ఉండేది. కానీ నా విషయానికొస్తే మాత్రం మా తాతయ్య గారు మాత్రం చాలా సీరియస్‌గా ఉండేవారు. నిజంగా మా తాతయ్య గారు బతికుంటే ఈరోజు ఆ లెవెల్ వేరేగా ఉండును. చూస్తున్నారు కదా! ఈ భద్రక్‌లో మా చిన్నతనం అంతా గడిచిందండి. మేము చాలా మట్టుకు చదువుకున్నది గట్ట. ఇప్పుడు ఈ స్వీట్ స్టాల్ చూస్తున్నారు కదా! ఇది కూడా మా చిన్నతనంలో గుర్తే. ఎందుకంటే డైలీ స్కూల్ నుంచి రాగానే మా తాతయ్య గారు ముగ్గురిని తీసుకొచ్చేవారు. మా తమ్ముడేమో గులాబ్ జాములు తినేవాడు. మా చెల్లి రసగుల్లా, నేను మాత్రం చనాపూడో. ఇక్కడే. ఆ తర్వాత వాళ్ళిద్దరిని తినేసాక ఇంటికి పంపించేసేవారు మా తాతయ్య గారు. ఆ తర్వాత మళ్ళీ నాకు డబ్బులొచ్చి గుప్‌చుప్ తినడానికి వెళ్ళేదాన్ని పానీపూరి ఆ రోజుల్లో. ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరం పాపను నేను. సో, అందుకని నాకు గుర్తున్నాయి చాలా మట్టికి చిన్న చిన్న మెమోరీస్. ఇప్పుడు చూస్తున్నారు కదా! ఇది రైల్వే స్టేషను. నేను చెప్పాను కదా! రైల్వే స్టేషన్‌లోని ఇందాక మనం వచ్చాం కదా! అది వేరే బ్రిడ్జు. ఆ బ్రిడ్జికి సగం నుంచి వెళ్తాం మనం అవతల వైపుకి. ఇక్కడ నేను చెప్పాను కదా! అక్క, ఆ అక్కేసిన పెయింట్ చూడండి నిజంగా న్యాచురల్‌గా వేసింది. పెయింట్ కాదు ఇది. పెన్సిల్‌తో వేసింది. తను ఏ బొమ్మ చూస్తే ఆ బొమ్మ అలా గీసేస్తుంటది. చూడండి ఆర్ట్ చూడండి తను చేసిన ఇంకా చాలా ఉన్నాయి తను చేసినవి. అవన్నీ ఇంకొకసారి ఎప్పుడైనా లైవ్‌లో చూపిస్తాను నేను.
చాలా అంటే చాలా బాగా వేస్తదండి. ఆ రోజుల్లోనే ఇసుకతో పెయింటింగు ఎక్కడ నేర్చుకోలేదు అక్క ఈ ఆర్ట్. ఏ బొమ్మను చూస్తే అలాగ అచ్చు దింపేస్తది. మనం అది ఫోటో జెరాక్స్ తీసిందా అన్నట్టుగా అనిపిస్తది. రెండో రోజైతే గనక నేను అంటే ఫస్ట్ రోజు కాళికాదేవి గుడి లోపలికైతే ఎళ్ళనివ్వలేదు. అందుకని రెండో రోజు ఎర్లీ మార్నింగు నేను ఈ దేవాలయానికైతే వచ్చాను కాళికాదేవి. కాళికాదేవి గుడికొచ్చాక గర్భగుడి వరకు వెళ్ళకపోతే ఎలాగా? కానీ మార్నింగ్ 7 o'clockకి అమ్మవారి గుడికొచ్చి దీపం వెలిగించుకుని దర్శనానికైతే వచ్చాను. అమ్మవారు మీకు కనిపిస్తున్నారో లేదో స్వయం ఇష్టంగా ఒక్కసారి చూడండి, అమ్మవారు ఉగ్ర రూపంలో ఎలా ఉన్నారో. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని ఏదైతే అనుకుంటామో అవి నెరవేరుతుందంట. ఎక్కడెక్కడి నుంచో అమ్మవారి దర్శనానికి అయితే వస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే కనుక ఆంజనేయ స్వామిని దర్శనానికి వెళ్దాము. ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకొక హై స్కూల్ చెప్పాను కదా, ఆ రోజు నైట్ అయిపోయింది. నేను ఎక్కువ నడవలేక వెళ్ళలేదు. మార్నింగ్ టైం అయితే బండి మీద వెళ్ళొచ్చు కదా అని చెప్పి. సో నేను రెండో రోజు చెప్పాను కదా, ఇప్పుడు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక ఇక్కడి నుంచి ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్దాము. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా నిజంగా చాలా విశిష్టం ఉన్నదండి ఈ గుడికి. ఎందుకు అంటే కనుక ఎంత పురాతనమైన ఆంజనేయ స్వామి విగ్రహం స్వయంభూ అండి మెయిన్. ఆయన స్వయంగా వెలిసారు రాయి మీద. 2100 సంవత్సరాల నాటి పురాతనమైన ఆంజనేయ స్వామి దేవాలయం. అయితే ఆ దేవాలయానికి వెళ్ళే ముందు దాని ముందే ఇంకొక దేవాలయం కనిపించి రాముల వారిది. ఇక్కడ చూడండి, గుడికి వెళ్ళే ముందు అటు ఇటు విగ్రహాలు చూస్తున్నారు కదండి. అది విగ్రహంతో పాటు తులసి వనం అండి. తులసి చెట్టు తన పైన ఉన్నది. ఇక్కడ తులసి మొక్కకి చాలా ప్రాధాన్యత ఉన్నదండి. మీరు ఎవరింటికి వెళ్ళండి, భువనేశ్వర్లో కానీ, ఎవరి చిన్న ఇంటికి కానీ, పెద్ద ఇంటికి కానీ, లేదా కోటేశ్వరుల ఇంటికి వెళ్ళండి, కంపల్సరీ వాళ్ళ బంగ్లా ముందు మాత్రం తులసి చెట్టు గోళంలో ఉంటుంది. అది కూడా గోళం కూడా చాలా డిఫరెంట్గా చాలా విశిష్టగా మాత్రం కంపల్సరీ తులసి చెట్టు అయితే ఉంటుంది. మనకి పూర్వం ఉండేది, ఇప్పుడు చాలా మట్టి తగ్గించి చిన్న చిన్న హుండీలో వేస్తున్నారు. కానీ వీళ్ళు చాలా ఇంపార్టెంట్, ఇంటి ముందు మాత్రం పెట్టుకుంటారు. అలాగే చిన్న ప్లేస్ ఉన్నా సరే తులసి వనం పెట్టుకోకుండా, తులసి మొక్క పెట్టుకోకుండా మాత్రం ఏ ఇల్లు అయితే ఇక్కడ ఉండదు. మా చిన్నతనంలో ఇక్కడ కాళికాదేవి దర్శనానికి అలాగే ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఈ చుట్టూ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇల్లులు ఏమి ఉండేవి కదండి. అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు ఉండేది, పాకిల్లు. కానీ ఇప్పుడు అన్నీ కూడా మేడలు అయిపోయాయి. కానీ కొన్ని కొన్ని అయితే ఆ రోజుకి ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి అయితే ఆ రోజులో చిన్న గుడి ఉండేదండి.
ఇప్పుడు దాన్ని చాలా పెద్దదిగా డెవలప్మెంట్ చేసి అద్దాలతో కడుతున్నారు చూడండి. ఇంకా అద్దాలతో ఇంకా పూర్తిగా నిర్మించలేదు, ఇంకా కడుతున్నారు. నేను చెప్పాను కదా 2100 పురాతనమైన స్వయంభూ ఆంజనేయ స్వామి అని, ఇదేనండి. మీలో చాలామంది కలకత్తా వెళ్తారు, కాళికాదేవి మెయిన్ కాళికాదేవి అక్కడే అక్కడే అని చెప్పి చాలామంది కలకత్తా వెళ్తారు. కాకపోతే ఫస్ట్ గుంట వెలిసింది, ఫస్ట్ గుంట పేరు వచ్చింది, అలాగే ఫస్ట్ గుంట ఆవిడ్ని పూజించింది మాత్రం భద్రక్లోనే చూపించాను కదా, అక్కడ కాళికాదేవి. అలాగే ఇంకొక కాళికాదేవి గుడి ఉన్నది భద్రక్ నుంచి 25 కిలోమీటర్స్ వెళ్ళాకని. భద్రక్లో కాళికాదేవి అవతారం వెలిసిన తర్వాతే కలకత్తాలో అయితే పూజింపబడిందండి. సో మీరు ఎప్పుడైనా సరే భద్రక్లో కాళికాదేవి దర్శనం చేయడానికి మాత్రం ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే కాళికాదేవి నడిచిన చోటు కాబట్టి మీరు అక్కడే శక్తిపీఠం అక్కడే వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ కాళికాదేవి మొట్టమొదటిసారిగా దర్శనం ఇచ్చింది, వెలిసింది మాత్రం భద్రక్లో. కాబట్టి మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసినా అలాగే భద్రక్ రావాలనుకున్నప్పుడు దర్శనానికి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది నేను వివరాలు చెప్తాను. మీరు ఎప్పుడైనా సరే కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఈ స్వీట్ స్టాల్ పక్కనే మా గోడాం ఉంటుంది, అంటే ఇంకొంచెం ఎదరికెళ్తే నేనైతే కనుక మా అమ్మ వాళ్ళు గట్రా ఉండేవాళ్ళు. ఎదురుకుండా బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాని పక్కన ఒక చిన్న బిల్డింగ్ ఉంది. బొలియా గారు హౌస్ అనేవారు అప్పుడు. అక్కడే ఉండేవాళ్ళం. వాళ్ళది కాయగూరలు కొట్టి ఈ రోజుకి కూడా కాయగూరలు. నా పక్కన చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఇదంతా కూడా ఖాళీ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడైతే బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా ఇంగ్లీష్ మీడియం స్కూలు. మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ చదువుకున్నారు. ఆ తర్వాత కచేరీలో చదువుకున్నారు, ఇక్కడ నుంచి కొంచెం దూరం. మీకు ఇప్పుడు ఒక చెట్టు కనిపించి ఉంటుంది, ఆ చెట్టు మీదే మేము ఎక్కి దాగుడు మూతలు ఆడేవాళ్ళం. ఆ రోజుల్లో పిల్లలు స్కూల్ సెలవు వచ్చిందంటే దాగుడు మూతలు ఆడటం. అలాగే స్కూల్లో మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆ రోజుల్లోనే పిక్నిక్ లాగా, అంటే పిల్లలందరూ కలిపి డబ్బులు వేసుకుని, కొంచెం ఎక్కువ డబ్బులు నేనే వేసేదాన్ని, అందరి దగ్గర ఉండేది కాదు, వాళ్ళందరూ కూడా రూపాయి రూపాయి వేసేవారు. నేను కనవ ఖర్చులంతా నేనే పెట్టుకునేదాన్ని ఆ రోజుల్లో. పెట్టుకుని వంటలు చేసేవాడిని. మా ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి ఉండేది, వంట చేసేది. మేము అన్నీ తెచ్చి ఇచ్చేస్తే తను కుకింగ్ చేసి చికెన్ కర్రీ, రైసు, కూరలు ఇవన్నీ వండేది. పిల్లలందరూ కూర్చుని సరదాగా తినేవాళ్ళు. అమ్మాయి మా మీద కొంచెం పెద్ద అమ్మాయి, దాని మీద ఏంటంటే వంట అంతా కూడా తనే చేసేది. పూరీలని రకరకాల ఐటమ్స్ అన్నీ వండేది. మేము ఎవ్రీ సండే పార్టీ చేసుకునేవాళ్ళం. అలాగే ఏదైనా పాస్ అయినా సరే పార్టీ చేసుకునేవాళ్ళం. కానీ ఆ రోజులు నిజంగా చాలా అంటే చాలా సరదాగా గడిచాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా హై స్కూల్ దగ్గర ఉన్న కాళికాదేవి చాలా ఉగ్ర రూపంలో కనిపిస్తున్నారు కదా అమ్మవారు. ఎక్కడ చూసినా కూడా మీకు అదే విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇదంతా కూడా అవేర్నెస్ గురించి కూడా ఇలాగే ఇక్కడ చిత్రీకరిస్తారు. పక్క నుంచి ఇక్కడ రాముల వారు, అటువైపు వచ్చి అవేర్నెస్. ఇదంతా కూడా ఇప్పుడు కట్టిందండి, ఇంతకుముందు ఇదేం ఉండేది కాదు. ఓన్లీ విగ్రహాలు పెట్టినప్పుడు మాత్రమే ఇచ్చేసేవారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇది హై స్కూల్. ఈ హై స్కూల్లోనే నేను 4th class నుంచి 8th class వరకు చదువుకున్నాను. ఇందులో సగం ఏంటంటే 1 నుంచి 6th class వరకు, ఇంకో సగం వైపు ఏంటంటే 7th నుంచి 10th class వరకు ఉండేది. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి కలిపి ఇది హై స్కూలు. మా ఇంటికి ఇది పక్కన. మేము యాక్చువల్లీ ఏంటంటే 5 మినిట్స్ 20 మినిట్స్ వే అంతే. సైకిల్ తొక్కుని వచ్చేవాళ్ళం, ఒక్కోసారి నడుచుకుని అయితే వచ్చేవాళ్ళం. నేను హై స్కూల్లో చదువుకున్నప్పుడు 4th class నుంచి 5thకి వచ్చాక 5th class నుంచి స్కూల్ మానిటర్గా చేశారంటే స్కూల్లో లీడర్ కింద. ఆ తర్వాత 7th class నుంచి 8thకి వచ్చేటప్పుడు మొత్తం అంటే 1వ తరగతి నుంచి 6th class వరకు లీడర్గా నుంచోబెట్టారు ఇక్కడ ప్రిన్సిపాల్ మేడము. అయితే ఇక్కడ సోషల్ టీచర్ ఉండేవారు. సోషల్ టీచర్ మాత్రం నాకు ప్రతి సబ్జెక్ట్లోని హెల్ప్ చేసేవారు. ఎందుకంటే నేను తెలుగు మీడియం నుంచి ఒక్కసారి ఒడియాలోకి వచ్చేసాను కదా, అందుకని చెప్పి ఆవిడ హెల్ప్ అయితే చేసేవారు. రెండోది నేను ఎన్ఐసి లీడర్ కింద కూడా చేశాను. అంటే 6th class నుంచి 10th class ఉన్న వాళ్ళని ఎన్ఐసీగా సెలెక్ట్ చేసి వాళ్ళని ఖాళీ పూజలో డ్యూటీ వేసేవారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో డ్యూటీ వేసేవారు. ఆ రోజుల్లో ఆ డ్యూటీ చేయడం కూడా మంచి సరదాగా చేసేవాళ్ళు నేను. కానీ నిజంగా హ్యాపీ డేస్ అవి.
तीनटा 500, 1000 का साथ।
నర్సాపురం నుంచి వచ్చి మన తెలుగువారు ఇక్కడైతే స్టాల్ పెట్టారు. భద్రక్ గురించి వీళ్ళకి పూర్తిగా అవగాహన లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఎక్కువ శాతం కొనుక్కోలేదు. వీళ్ళు ఎక్కువగా కటక్లోని, భువనేశ్వర్లోని, హైదరాబాద్లోని, అలాగే కాకినాడ ఎక్కడ ఎగ్జిబిషన్స్ ఉంటే అక్కడ పెడుతుంటారంట. కలెక్షన్లు అయితే ఇక్కడ నిజంగా చాలా బాగుంది. ఎక్కువ శాతం భువనేశ్వర్లో ఎక్కువ తీసుకుంటుంటారు, ఎందుకంటే కాలేజెస్ ఎక్కువగా ఉన్నాయి కదా. కటక్లోని గట్ట బాలీ జాతరలు కూడా పెడతారంట. మీరు ఎప్పుడైనా వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కలెక్షన్ కూడా ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. నేనైతే కనుక ఇక్కడ పచ్చళ్ళ స్టాల్కి అయితే వచ్చాను. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయండి పచ్చళ్ళు. కొన్ని ఖర్జూరంతో పెట్టినవి, కొన్ని డ్రై ఫ్రూట్స్తోని, ఇంకా రకరకాల పచ్చళ్ళు అయితే పెట్టారు. అందులో కొన్ని అయితే నేను టేస్ట్ చేశాను. నాకు ఏవైతే నచ్చాయో నేను 50-50 రూపీస్ చొప్పున మాత్రం ప్యాకింగ్ చేయమన్నాను. ఎందుకంటే అంతకుమించి ఎక్కువ చేయమనలేదు. ఎందుకంటే మా ఇంట్లో ఇంకెవ్వరు తినరు, నేను తప్ప. నాకేంటంటే నేను క్యాంప్ ఎక్కువగా వెళ్తాను కదా, ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఇవి మధ్య మధ్యలో కొంచెం తింటే నోరు సవారీగా ఉంటుంది. అందుకని చెప్పి, ఎందుకంటే వర్షం పడుతుంటుంది, చలిగా ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయి. అందుకని చెప్పి నేను తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ నేను బాలీ జాతరకు వెళ్తాను కాబట్టి అక్కడ కావాలంటే తీసుకోవచ్చు అని చెప్పి. నాకు పచ్చళ్ళు అయితే కొన్ని టేస్ట్ చేశాను కానీ చాలా బాగున్నాయి. కొన్ని అయితే మాత్రం నాకు నచ్చలేదు. అంటే నచ్చకపోవడం అంటే అది బాగా స్పైసీ ఉన్నాయి అంతే. వీళ్ళు చెప్పి పచ్చళ్ళు ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి. అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. నాన్ వెజ్ తప్పించి ఓన్లీ వెజ్ పచ్చళ్ళే ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక హ్యాండ్ బ్యాగ్స్ చూసుంటారు కదా, హ్యాండ్ బ్యాగ్స్ ఏంటంటే ఏది తీసుకున్నా 300 రూపీసే. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా నిజంగా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఇక్కడ.
అలాగే వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అలాగే నా ఈ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకు అంటున్నానంటే నేను చాలా మంచి మంచి ప్రదేశాలకు వెళ్తూ ఉంటాను. మెయిన్ ఏంటంటే పురాతనమైన దేవాలయాలకు వెళ్తాను. ఏదైనా ఊరు వెళ్ళాను, అక్కడ ఏదైనా స్పెషల్ ఉన్నది, ఆ దేవాలయం చాలా ప్రసిద్ధి అంటే మాత్రం కంపల్సరీ వెళ్తాను. అందుకని చెప్పి పని కట్టుకుని అయితే నేను వెళ్ళను, కానీ నేను వెళ్ళేటప్పుడు మాత్రం ఆ ఊర్లో ఏమున్నాయి, ఏంటి ప్రత్యేకత ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను వీడియో తీస్తూ ఉంటాను. కాబట్టి నేను వెళ్ళే ప్రతి ప్లేసు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మనది నెక్స్ట్ ట్రిప్ వచ్చి భువనేశ్వర్ తర్వాత అస్సాం అయితే వెళ్తున్నాం 35 మెంబర్స్తో. విజయవాడ వాళ్ళతోనే అలాగే రాజమండ్రి వాళ్ళని తీసుకుని వెళ్తున్నాను అస్సాం. అస్సాంలో కూడా మీరు చాలామంది అనుకోవచ్చు, మనం చూసేది కామాఖ్య దేవినే కదా, చుట్టుపక్కల గుళ్ళే కదా అని చెప్పి. కానీ ఎవరు వెళ్ళని ఒక ప్లేస్ ఉన్నది. అతి తక్కువ మంది మాత్రమే ఆ దేవాలయం గురించి తెలుసు. సో అలాంటి ప్లేసెస్కి మనం వెళ్తాం కాబట్టి వీళ్ళందరినీ తీసుకెళ్తాను. కాబట్టి ఎలా తీసుకెళ్తున్నాను ఏంటి అన్నది వివరాలు అలాగే వీడియోలు అన్నీ మీరు చూడొచ్చు. కాబట్టి ఎందుకంటే నేను ఏది కూడా కట్ చేయను, మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నాయి మాత్రమే పెడుతూ ఉంటాను. కాబట్టి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పుడు వరకు నా వీడియోలు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఉదయం ఈ షాప్లో వాళ్ళ అబ్బాయి ఉండేవారు. ఈయన ఏంటంటే 10 నుంచి 12 వరకు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ అబ్బాయి డ్యూటీ ఎక్కేవారు. ఆనాడికి ఈనాటికి ఈయన టైం అయితే మార్చుకోలేదు. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది మూలని ఎప్పుడు మా తాతగారు సాయంత్రం నేను స్కూల్ నుంచి రాగానే డైరెక్ట్ మా ఇంటి బదులు మా తాత దగ్గరికి వచ్చేసేదాన్ని. అందుకని ఒక్కొక్కసారి సమోసాలు, జిలేబీలు తెచ్చేవారు. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది. ఒరిస్సాలో అన్నింటిలో కన్నా ఈయన దగ్గర క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఈవినింగ్ ఎందుకంటే రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతానని చెప్పి సరే మామూలుగా వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ సెల్ఫీ స్టిక్ది ఉన్నది. సరే దాంట్లో ఒక రీల్ చేశాను. ఆ తర్వాత ఈ ఐస్ క్రీమ్ చూసారు కదా, ఈ ఐస్ క్రీమ్ అయితే కనుక 30 రూపీస్ అంట. మూడవ రోజు అమ్మవారి దర్శనం చేసుకుని బయలుదేరిపోదామని చెప్పి అమ్మవారికి వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తున్నప్పుడు నా ఫోన్ ఎందుకో తెలియదు కానీ ఒక సెకండ్ వీడియో తీసినప్పుడు చూడండి జర్కిచ్చినట్టు అయింది కదా, అది చాలాసేపు అలాగే అనిపించింది. అలాగే చాలాసేపు బెర్ర అనిపించింది. ఆ ఫోన్ తేడా ఏమో అని చాలాసేపు ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేశాను, కానీ ఏం తీసినా అనిపించలేదు. కానీ అమ్మవారిది మాత్రం పెట్టేటప్పుడు మాత్రం బెర్ర మాత్రం వచ్చేది. నేను చాలా మట్టుకు కట్ చేసేసి మళ్ళీ చిన్న ముక్క మాత్రమే పెట్టాను. మరి ఎందుచేత నాకు అలా అయిందో అర్థం అవ్వలేదు. మేబీ ఆ అవతారంలో అమ్మవారిని వీడియో తీయడం అమ్మవారికి ఇష్టం లేదనో, లేదంటే ఉగ్ర రూపం మన ఫోను తట్టుకోలేదనో తెలియదు. కానీ నిజంగా అమ్మవారి మహిమని చెప్పుకోవాలి. ఆ వీడియో తీసిన కాసేపు మాత్రం ఫోన్ అయితే మాత్రం వేరే ఐటమ్స్ని ఏం తీసినా కూడా ఎంతసేపు తీసినా ఏమయ్యేది కాదు. కానీ అమ్మవారిని తీస్తే మాత్రం జరక్కైతే ఇచ్చేది. నిజంగానే రియల్గా జరిగింది. నా కళ్ళను నేనే నమ్మలేదు. ఫోన్లో మీకు కూడా కనిపించి ఉండదు, స్పష్టంగా చూడండి. అలాగే నేను ఇంక అక్కడి నుంచి బయలుదేరిపోయాను కదా, ఇంక వీడియో అయిపోయిందని మాత్రం అనుకోకండి. మనం ఇక్కడి నుంచి
జాజ్పూర్లో ఉన్న శక్తిపీఠమైన గిరిజాదేవి దర్శనానికి అయితే వెళ్దాము. ఎందుకంటే కార్తీక మాసం అమ్మవారిని దర్శించుకోవడం కూడా చాలా విశిష్టం కదా. వెళ్ళే దారిలో అయితే మహావిష్ణువుని అయితే ఇలా ఊరేగింపుతో తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జాజ్పూర్ గిరిజాదేవి శక్తిపీఠం, ఇది మెయిన్ ద్వారము. మెయిన్ ద్వారం ఎంట్రన్స్ దగ్గర అయితే కనుక మనం కాలు కడుక్కోవడానికి అలాగే బ్యాగులు గట్రా ఇక్కడ పెట్టుకోవడానికి అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చారంటే దర్శనానికి. ఇలాగా సౌండ్ చేసి హారతి, అలాగే ధూపం, అలాగే దేవుడి దర్శనం చేసేవాళ్ళు ఎక్కువ శాతం ఒడియా వాళ్ళు, బెంగాలీ వాళ్ళు మాత్రం ఇలా సౌండ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు అది శుభం అని చెప్పి నమ్ముతారు కాబట్టి వీళ్ళు ఎక్కడ దర్శనం చేసుకున్నా దీపం వెలిగించినా కూడా ఇలాగే సౌండ్ చేస్తూ ఉంటారు. నేనైతే కనుక అమ్మవారు మా బయటకు వచ్చి దర్శనం చేసుకున్నాక బయట ఒక దీపం వెలిగించుకున్నాను. ఆ తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాను. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం కార్తీక మాసంలో దర్శనం చేసుకోవడం శక్తిపీఠం నిజంగా హ్యాపీ అనిపించింది. ఎండ అయితే కనుక బేభత్సంగా అయితే ఉంది, ఎండ ఎక్కడా కూడా తగ్గలేదు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఉంది, ఇక్కడ చలి స్టార్ట్ అయిందండి. ఇంకొక వారం రోజులు పోతే పూర్తి స్థాయిలో చలి అయితే స్టార్ట్ అవుతుందంట. ఎండ ఉంటా కూడా ఇంత వేడి గట్ట అనిపించదు. సాయంత్రం అయితే కనుక చలి కోట్లు గట్ట వేసుకుని తిరుగుతారు. అంతటి చలి అయితే కనుక మీరు ఒరిస్సాలో చూడొచ్చు. కటక్లో కూడా చాలా ఫేమస్ అయిన అమ్మవారి దేవాలయం ఉంది. అది ఇంకోసారి నేను వెళ్ళి చూపిస్తాను మీకు. నేను ఇంక డైరెక్ట్ భువనేశ్వర్ వచ్చాను. మా తమ్ముడు అయితే నన్ను ఈవినింగ్ ఇలా తీసుకెళ్ళాడు. ఈవినింగ్ టైం డాక్టర్స్, ఇంజనీర్స్ ఆడుకునేది ఇదంతా ఏసీ అండి. Thank you for watching.